రోజులు వాడుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వచ్చి నన్ను రేప్ చేపించి నన్ను అమ్మేసినాడు, నేను ఎంత నరకం చూస్తున్నాను అని. నేనే చాలా కేసులు నేనే డీల్ చేసిన. మీకు ఎందుకు చెప్తున్నారు ప్రభుత్వం? ఇదంతా మీకు చెప్పకపోతే మాకు జీతాలు రావా? వస్తాయి, వచ్చి అంగన్వాడీ సెంటర్ విజిట్ చేసుకుంటాం. ఎందుకు చెప్తున్నాం? మీరందరూ జాగ్రత్తగా చదువుకోవాలి. ఈ 18 సంవత్సరాలు బాగా చదువుకుంటే తర్వాత భవిష్యత్ అంతా ఇదే. ఒక్కసారి పోయి పెళ్లిలో పడిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవడానికి ఏమీ ఉండదు. ఒకవేళ మీరు తర్వాత చదువుకోవాలనుకుంటే కూడా కొంతమంది మాత్రమే ఆ చదువు విలువ తెలిసిన వాళ్ళు చదివించగలరు. మిగిలిన వాళ్ళంతా నీ చదువు ఏం అవసరం లేదులే, నువ్వు కలెక్టర్ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు, పిల్లలను కను చాలు. కానీ అంటే పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు పిల్లలను కనడానికి పనికొచ్చే మిషన్లు. మీరందరు మిషన్లా మనుషులు కదా. ఇప్పుడు ఇక్కడ చూడు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీలానే చిన్నప్పుడు లవ్ భూము అనుకుంటాను, లేకపోతే చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసుకొని పోయి సరిగ్గా చిన్న వయసులో తల్లిదండ్రులు పెళ్లి చేసినా కానీ సెట్ కారు మీరు. ఇప్పుడు మీరున్నారు, ఇంటికి పోతారు, పోతేనే ఏం చేస్తారు? మేడం అది చెప్పింది ఇది చెప్పింది అని నాలుగు నవ్వుకుంటూ మాట్లాడతారు. అమ్మ ఏదో తెచ్చి పెడుతుంది, ఆ ప్లేట్ ఆడ పెట్టిపోయే సింకులో వేస్తే కడుగుపో అంటే నేనేం కడగను, నువ్వే కడుక్కోపో, నాకు ఈ 4 రోజులే సెలవులు, నేను ఎంజాయ్ చేయాలంటే. ఈ మాట అమ్మకాడంటే ఒప్పుకుంటుంది, అత్తకాడంటే ఒప్పుకుంటుందా? వెంటనే అమ్మకు ఫోన్ వస్తుంది, ఏం పెంపకం పెంచినావు నువ్వు నీ కూతుర్ని, చూదురా ఒక ప్లేట్ కడగమంటే తను కడగనంటదా, తీసుకోవద్దురా. మన దగ్గరికి మనం ఫేస్ చేయకుండా ఉండాలి అని అంటే చట్టాలన్నీ పక్కన పెట్టేసేయండి. అవి మనకు వర్తిస్తాయో వర్తించవో, అప్పుడు ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఆ చట్టం వర్తించవచ్చు, కొన్ని చోట్ల అట్లా అయిపోతుంది, కొన్ని చోట్ల ఇదంతా వద్దు. మనము సేఫ్ జోన్లో ఉండాలా వద్దా? దీనికి చట్టంతో పని లేదు కదా, వేరే పోలీసులతో పని లేదు కదా, దీంతో ఎవరితో పని? మీ మనసు మీ బుర్రతో మీకు పని, అంతేనా? ఎవడో వచ్చి నువ్వు బాగున్నావు అంటే నాకు తెలిసిన ఎప్పుడో మా అమ్మ చెప్పింది అనాలి మీరు. మనం అట్లా ఎవరినో బాగున్నావు నిజంగా బాగా మాట్లాడుతామంటే మనతో వాళ్ళకి ఏందో అవసరం ఉందని అర్థం. అది గుర్తు పెట్టుకోండి బాగా. కరెక్ట్ నిజం చెప్పేవారు తల్లిదండ్రులు ఒక్కరే, ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని పొగడాల్సిన అవసరం లేదు. మీరు కరెక్ట్గా పెరగాలి, బాధ్యతతో మీరు ఒక మంచి వ్యక్తులుగా తయారు కావాలి, కుటుంబానికి సమాజానికి మంచి పేరు తేవాలి అనుకునేది తల్లిదండ్రులు మాత్రమే. అంతేగాని ఇంకెవ్వరు అనుకోరు. మన చుట్టాల్లో కూడా ఉంటారు అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పినవి చుట్టాల్లో ఉన్న మగవాళ్ళు కూడా తాత వరుస అయ్యేవాళ్ళు, మామ వరుస అయ్యేవాళ్ళు, బాబాయ్ వరుస అయ్యేవాళ్ళు అందరూ కూడా ఆడపిల్లల్ని తెలియకుండా చాలా సంవత్సరాలు అత్యాచారాలు చేసి, ఈ విషయం మీ అమ్మకు చెప్పినావంటే నేను అది చేస్తాను.